క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము నలభై రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచ్చును అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి మీరు నన్ను పుత్రహీనునిగా మీరు ను కూడా తీసుకునిపోదురు ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పాను యాకోబు నివసిస్తున్నటువంటి కానానులో కరువు భయంకరముగా ఉన్నప్పుడు ఐగుప్తులో ధాన్యం ఉన్నదని యాకోబు తెలుసుకున్నప్పుడు యాకోబు బిన్యామిను తప్ప మిగిలిన వారందరినీ కూడా పంపిస్తారు అప్పటికే ఏసేబు ఐగుప్తు దేశమంతటి మీద అధిక ఉండి అతడు ధాన్యము అమ్మకాలను చేస్తూ ఉన్నాడు వీరందరూ అక్కడికి వెళ్ళినప్పుడు యోసేపు వారిని గుర్తుపడతాడు అన్నలు యోసేపు ని గుర్తుపట్టలేసేపు వారి యొక్క సమాచారాన్ని గుర్చి అడిగి వారు సహోదరుడైన సిమియోను అక్కడ ఉంచి అడుగుతాడు సిమియోను మీరు ఇక్కడ నుంచి మీరు వెళ్లి బిన్యామిని కూడా తీసుకుని రండి అని చెప్తాడు అప్పుడు మీరు అందరూ కలిసి వెళ్ళిపోతారు అంటాడు తిరిగి వారు తన తండ్రి వచ్చినప్పుడు తండ్రి అడిగినప్పుడు సిమియోన్ అక్కడ ఉన్నాడు బిన్యామిను తీసుకుని వెళ్లి సిమియోను కూడా మేము క్షేమంగా తీసుకొస్తాము అంటే అప్పుడు యాకోబ్ అంటాడు యోసేబు లేడు సిమియోన్ లేడు ఇప్పుడు బిన్యామిను కూడా తీసుకువెళ్తారా ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నవి అని యాకోబు ఎంతో బాధపడుతూ ఉన్నాడు వాస్తవంగా యాకోబు జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితిని కనుక మనము గమనించగలిగితే మనకు ప్రతికూలంగా కనపడ్డాయి కానీ అన్ని ఆశీర్వదకరంగా దీవెనకరంగా మార్చబడ్డాయి దేవునికి సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము మీ జీవితములో కూడా ఏది చేసినా ఏది ప్రారంభించినా ప్రతి విషయములో కూడా ప్రతికూలతే ఎదురవుతుందేమో పరిస్థితులు భిన్నంగా మారుతూ ఉన్నాయేమో ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో మీరు కృంగిపో ఉంటే ఈ ఉదయ కాలము మీకు అందరికి ఒక శుభవర్తమానాన్ని తెలియచేస్తున్నా ఇప్పుడు మీరు అనుభవిస్తున్న పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నా కూడా దేవుడు సమస్తమును సమకూర్చి మన మేలు కొరకే ఆయన చేస్తున్నాడు అనే విషయాన్ని గమనిస్తే ఈ రోజు కష్టంగా ఉన్నా రోజు ఇబ్బందులుగా ఉన్నా ఒకనొక రోజున అవి మీ జీవితాలలో మేలును కలగ చేస్తాయి దీవెన తీసుకొస్తాయి మిమ్మలను ఆత్మీయంగా బలపరుస్తాయి మిమ్మల్ని ఆశీర్వాదం వైపు నడిపేస్తాయి దేవునికి యాకోబు జీవితంలో అన్ని పరిస్థితులు కూడా ప్రతికూలంగానే కనబడ్డాయి కానీ చివరికి ఆ పరిస్థితులే యాకోబు జీవితంలో జీవనకరంగా మార్చాయి పరిశుద్ధ గ్రంథములో యాకోబు జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను గనక మనము చూసినట్లయితే అవి యాకోబునకు ప్రతికూలంగా ఉన్నాయి కానీ చివరి కవి యాకోబు జీవితంలో ఆశీర్వాదాన్ని తీసుకొచ్చాయి మేలును కలగ చేశాయి యాకోబు రాహేలు రాహేలు వివాహము చేసుకోవాలనుకున్నా లాభాను యాకోబును మోసపుచ్చుతాడు తన చిన్న కుమార్తెను కాకుండా పెద్ద వివాహము చేస్తాడు యాకోబునకు లేయా అంటే ఇష్టం లేదు ఎందుకు ఇష్టం లేదంటే ఆమె జబ్బు కళ్ళు కలిగినది కానీ రాహేలు చాలా సౌందర్యము కలిగింది అయితే మనం ఆలోచించినట్లయితే యాకోబు ఆ పరిస్థితిని బట్టి తాను చాలా దన చెందుతాడు దుఃఖపడతాడు నేటి దినాలలో కూడా చాలా మంది తమ వివాహమును బట్టి బాధపడుతూ సరైన భర్త కాదు లేక సరైన భార్య కాదేమి నాకు అని నిరాశ చెందుతూ దేవుడు జతపరిచిన తర్వాత మనము నిరాశ చెందడము కాదు గాని దైవ చిత్తానికి మనము లోబడవలసిన వారు ఉన్నాం యాకోబుకు ప్రతికూలంగా ఉంది గాని ఆ పరిస్థితి దేవుని సంకల్పములో రాహేలు లేదు కానీ దేవుని సంకల్పములో లేయా సంతానములో నుండే లోక రక్షకుడి లోకానికి వచ్చాడు దేవునికి ప్రతికూలంగా ఉన్నది కానీ యాకోబు జీవితంలో అది ఆశీర్వాదకరంగా మార్చాడు దేవుడు అది కారణము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుదాం ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లుంటిని నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తము పదనాలుగు నీ మంద నిమిత్తము ఆరేండ్లను నీకు కొలువు చేసి తిని అయినను నీవు నా జీతము పది మార్లు మార్చి తన మామ దగ్గర పని పనిచేస్తున్నాడు యాకోబు పనిలో ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి అతనికి అనుకూలంగా లేదు గాని ప్రతికూలంగానే ఉంది తన మామ అనేక సార్లు తనని కష్టపెడుతూ వచ్చారు ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు పది సార్లు తన జీతాన్ని మార్చాడు ఇరవై సంవత్సరాలు అనగా సీనియార్టీ పెరిగే కొద్దీ జీతం పెరగాలి కానీ జీతంలో సీనియార్టీ పెరిగే కొల్లి తన జీవితము తగ్గించబడడం జరిగింది యాకోబు ఎంత కష్టపడినా ఎంత పని చేసినా పరిస్థితులన్నీ కూడా నిరాశనే కలగజేసాయి నష్టాన్ని కలగచేసాయి ఎంతో ప్రతికూలతను ఎదుర్కొన్న ఈ ఉదయ కాలము కూడా చాలా మంది పని చేసే చోట పని చేస్తున్నప్పుడు అనేక మంది ప్రభువు నమ్ముకున్న కారణము చేత లేక ప్రభు బిడలుగా జీవిస్తున్న కారణము చేత అనేక సార్లు మనల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటారు అనేక సార్లు మనల్ని పాలన అవమానము చేస్తూ ఉంటారు అయితే ప్రతి పరిస్థితి కూడా యాకో ఇంత కష్టపడుతున్నాడని మామ మెచ్చుకోలేదు కానీ ప్రతిసారి అతని మోపడమో ఏదో ఒక రీతిగా అతన్ని వేధిస్తూనే వచ్చా ఒకవేళ సహోదరి సహోదరుడా పని చేస్తున్న స్థలములో వేధించబడుతూ ఉన్నావా ఒకవేళ అవమానించబడుతూ ఉన్నారా ఒకవేళ మీ జీవితంలో అందరూ మిమ్మల్ని తృణీకరిస్తూ ఉన్నారా గ్రంథములో నుండి ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచ్చినాన్ని చదువుదాం అప్పుడు ఆయన నీ కనులెత్తి చూడము గొర్రెలను దాటుచున్న పొటేళ్లన్నీ చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి యాలయనగా లాభాను నీకు చేయిచున్నది యావత్తును చూచి తిని లాభాలు చేస్తున్నది యావత్తు దేవుడు ఎంత ప్రతికూలంగా ఉందో తన పనిలో కానీ యాకోబును దేవుడు ఆశీర్వదించడం మొదలు పెట్టాడు లాభాను గొర్రెల కంటే లాభాను మందల కంటే యాకోబు మందలను దేవుడు అధికంగా చేస్తాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము ఒకవేళ నీ పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయేమో అవన్నీ నీ మేలు కొరకేనని అవన్నీ నీకు ఆశీర్వదకరమని అవన్నీ నీకు దీవెనకరమని దేవుడు చూస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు ఎరగగలిగితే దేవుడు ప్రతి పరిస్థితిని ఆయన మనకు మేలు చేసేవాడే గాని ఈడు చేసేవాడు కాదు ఆ ప్రభు ఎందు విశ్వాసం ఉంచి నమ్మి ఉంచండి పరిస్థితులు అన్నిటినీ ప్రభు మీ జీవితాలలో ఆయన మేలు చేయగలిగిన దేవుడు అట్టి మేలును ప్రభు మన అందరి జీవితాలలో జరిగించుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో మహా మహాపరిశుడా ప్రేమ కలిగిన మా తండ్రి సజుడు దేవ మీకు వందనాలు నాలుగు స్థుతులు స్తోత్రాలు ఈ ఉదయకాల ధ్యానం వినుచుండి ప్రతి కుటుంబాన్ని దీవించింది ఆశీర్వదించింది బలపరచండి వారి జీవితంలో ప్రతి ప్రతికూల పరిస్థితులను వేరే అనుకూల పరచు ప్రతి బంధకాల నుండి గుడుదలను చేసి నెమ్మది సమాధానమును సంతోషమును ఆశీర్వాదము వేరే కలగ చేసి వారి జీవితాల్లో రక్షణానందాన్ని పుట్టించి ఉన్నతమైన కృప్తో నింపి నడిపించి మహిమ బంధమని సమస్త ఆటంకాలను ఏ నామములు గర్దిస్తు మీ సజీవమైన స్థలకి అప్పగిస్తుండగా వేరే వారి పరిస్థితులన్నిటిలో చాలా దేవుడిగా ఉండి ఉన్నతమైన కార్యాలు చేసి మీ నిత్య జీవానికి వారసులుగా మార్చమని ఏ సునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె